Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి ప్రస్తుతం మనకి 8:23 అయింది. సో ఈరోజు వచ్చేసి నా చిన్న కూతురు నిస్సి కీర్తన బర్త్డే అనమాట ఈరోజు. సో ఈరోజు అంటే ఈరోజు డేట్ వచ్చేసి మనకి జూలై 1వ తారీఖు. సో ఈరోజు నిస్సి కీర్తన పుట్టినరోజు అనమాట. ఈ రోజుకి సంవత్సరం అయింది ఆ పాప పుట్టి. రోజులు చాలా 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 స్పీడ్ ఉరుకుతున్నాయి ఫ్రెండ్స్. నెల వచ్చే తలకల్లా అన్నీ. <laughs> సో రామరా. సో భారతి అయితే పాపను కూడా రెడీ చేసిందనమాట. నిస్సి కీర్తనంగా కిందే ఉన్నది. ఈ అమ్మ నన్ను యాటికి పోతే ఆటికి వస్తుంది, కేక్ తెచ్చే పోతాడని నా ఇమ్మడే పడేది. అవమ్మా అవో, పాపది పుట్టినరోజు కదా. అవో. కింద వామరా. సో ఇప్పుడైతే ఎమ్మిగనూరు పోయి కేక్ తీసుకొని రావాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మా అమ్మ ఈ రోజు అని ఇంటికాడ ఉందంటే ఉన్నానంట, ఈ రోజు కూడా పని పోతుందంట. సో ఉండమ్మా కొంచెం కేక్ కోస్తాం, ఇప్పుడే కోస్తాం, సాయంత్రం కాదంటే వినట్లేదు. సో అందుకనే తొందర పోయి కేక్ తీసుకొని వస్తాను. అండ్ షాపులు కూడా తెరిచి ఉంటారో లేదో, బేకరీలు కూడా, అది డౌటే మళ్ళా. సో అండ్ ప్లీజ్ దయచేసి పాపకి విషెస్ అయితే చెప్పండి కమెంట్ సెక్షన్లో. Nissi Keerthana happy birthday, happy birthday Nissi Keerthana అని అందరూ చిన్న పాపనైతే విష్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే అమ్మాయి మొదటి పుట్టినరోజు. అండ్ హెబ్రీది అయితే చాలా బాగా చేసింది. కాకపోతే పాప కుదరలేదు, సాయశక్తుల ప్రయత్నం అయితే చేస్తాం కానీ కొన్నిటి కుదరలేదు అనమాట. సో ఓకే, ఏం పర్లేదు. ఏమకు బర్త్డే చేసినా ఏమకి ఏదైనా గోల్డ్ అట్లాంటిది కొంటాను. ఫస్ట్ బర్త్డే చేయలేదు కాబట్టి ఫస్ట్ బర్త్డేకి అయ్యే ఖర్చుతో ఏమైనా కొంటాను ఆ అమ్మాయికి నెక్స్ట్. సో ప్లీజ్ దయచేసి పాపనైతే విష్ చేయండి ఫ్రెండ్స్ కమెంట్ సెక్షన్లో. అండ్ మీ బ్లెస్సింగ్స్ అప్పుడు నా పిల్లల మీద ఇద్దరి మీద ఉండాలి. చలో కింద పోమండి.
నిసి హ్యాపీ బర్త్డే నిసిగా, నిసి హ్యాపీ బర్త్డే మమ్మీ. అటు చూడుగా, మా నిసి పాపకైతే ఈ డ్రెస్ అయితే తీసుకొని వచ్చామే గా. నిసి.
ఎవరు మీ అమ్మ తెచ్చింది?
మా అమ్మ తెచ్చింది ఇది. నిన్న తీసుకురాపండి బాబా, డబ్బులు లేదు, డబ్బులు ఇచ్చారనమాట, తీసుకొని వస్తుంది. ఇట్లా ఇట్లా సంవత్సరం ఇంకా ఇప్పుడే బయటకు వచ్చింది అనమాట. ఈ సంవత్సరం పుట్టినరోజు చేసుకుంటున్నది మా పాప అయితే.
ఈ టైంకి పుట్టింటా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం 8:27 అయిందా? ఇప్పుడు పుట్టి 10 నిమిషాలు 5 నిమిషాలు
అయింటది. చాక్లెట్ తింటావా? అందరు పంచిరాప నువ్వు అవ్వబోయ్.
లేండి మరి తన తొందర.
దడ్లకేస్తాను.
అందరు పని పోతారు ఇంకా.
అవును.
అందరు పని పోతారు లేదంటే. సరిపోతావా అవన్నీ?
ఉండదు, ఇంకో ప్యాకెట్ కూడా రెండు తెచ్చేది మీ అమ్మ.
Okay, very good.
రానిసి నాయనకి.
మళ్ళీ అవ్వకేమో నాకు ఏమి లే.
ఫస్ట్ టైం లెక్క.
తీసుకోండి.
అప్పుడే ఆడ పాపిస్తానికి.
ఇది
పెట్టుకోదా ఏమో, తీసి తీసి పెడుతుంది.
ఓకే. పట్టమ్మా.
తీసుకో నిసి. నిసి నాయనకి. Happy birthday Nisi.
Happy birthday అమ్మా. 100 ఏళ్ళు ఆనందంగా బ్రతుకు తల్లి.
ఐరకండి అక్క కంటి మా ఐరకంటి ఐ ఈడ అక్కకి పట్టు.
ఎవ్రీ బర్త్డేకి నాకు చాక్లెట్ ఇస్తారా అసలు? ఏమో నాకు ధ్యాస లేదు.
నిసి ఇస్తుందా పోయి అమ్మకి ఒక్కటి మేలే.
అమ్మకోటి.
మీ అమ్మకి ఇంకా నువ్వు తీసుకో
అమ్మకి తీసుకో.
నిసి
అయినదా, వాళ్ళ అమ్మకి ఇస్తుంది ఇప్పుడు.
హ్యాపీ బర్త్డే నిసి. నిసి ఓ నిసి, ఏమీ చేయలేకపోతున్నాం మమ్మీ చాక్లెట్లు.
ఇంకెక్కువ లాగా వదిలే.
ఏ మా అమ్మకి ఇస్తుంది. అవ్వకి తే అవ్వకి పట్టుకో అవ్వకి అవ్వకి మమ్మీ.
ఆ పాప రిలాక్స్గా కూడా నువ్వే తొందర తొందర పడుతున్నావు. హ్యాపీ బర్త్డే అమ్మా.
అని మీ అమ్మలకి ఇద్దాంరా, తర్వాతకి మీ అమ్మకి చెప్పి ఊర్లో వాళ్ళకి పంచి వస్తుంది. రా ఈదు ఈ అవ్వకి మమ్మీ ఇచ్చి అవ్వకి హ్యాపీ బర్త్డే.
100 రూపాయలు, వెరీ గుడ్.
ఆడ అమ్మకి అవ్వకి ఇక్కడ నా మీ నాయన వచ్చాడు మామా.
పైసా.
పాప విష్ హ్యాపీ బర్త్డే. నాకు చాక్లెట్ ఇవా?
ఏ చాక్లెట్ మమ్మీ, చాక్లెట్ పట్టుకో అమ్మకి చాక్లెట్.
ఇప్పుడే అది బాగా నోట్లేకే తింటది, అన్ని కింది కడుకుంటా.
ఏయ్
నాకు ఈ డాడీ విష్ హ్యాపీ బర్త్డే ఇస్తే నీకు డ్రెస్ తీసుకొస్తాను తర్వాత.
ఏ మమ్మీ అమ్మకి ఆడ అవ్వకి ఇదా ఈ మా అవ్వకి
అవ్వకోటి అవ్వకి
పట్టుకో అవ్వకి. ఏమో సంవత్సరం మాయవ్వ పొద్దుడికి
హ్యాపీ బర్త్డే అను, హ్యాపీ బర్త్డే పాపాను.
ఇస్తుంది.
ఇంకా అవన్నీ రాదులే కానీ చెయ్యి చెయ్యి ఇట్లా ఇట్లా పెట్టా పాప నెత్తి మీద
ఇటు పెట్టు నెత్తి మీద.
ఆ చెయ్యని పెట్టి అదే పెట్టాలని ఏం లేదులే. వెరీ గుడ్, నా బిడ్డ బాగున్నాయి.
మా బావకి ఇప్పుడే పిల్లల నుంచి ప్రతి
టైం అయ్యేది, ఆట ఆగిందే మామే లాస్ట్.
మా అమ్మ ఏం లేదబ్బా, చాలా సింపుల్గా ఇట్లే ఇంక చాక్లెట్లు పంచి ఇంట్లో అందరితోన ఇంక కేక్ కట్ చేపిద్దాం అనుకున్నామే. ప్రార్థన అంత పెట్టేద్దాం అనుకోవచ్చు అనుకుంటే అనుకూలం కాలేదు మాకు. ఏమనుకోవద్దండి, మా చిన్న పాప రేపు పొద్దున్న పెద్దగైనా కూడా తిట్టొచ్చేమో మమ్మల్ని, అక్కకి అంత గ్రాండ్ చేసారు నాకేం ఇట్లా చేశారని. కానీ పాప ఇంట్లో పరిస్థితి అర్థం చేసుకుంటుందని అయితే కోరుకుంటున్నాను నేనైతే అనుకోక. ఆ చింతలే ఇంకా అత్త ఇంకా మా మేము వచ్చినట్లుగా మేము లేదా ఇంకా అత్త పోయి ఇంక ఊర్లో వాళ్ళందరికీ ఇచ్చి వస్తుంది అనమాట.
చలో. చాలా.
పాపను తోలుకొని పోయి మా ప్రశస్త వాళ్ళు కూడా బడికి వేరు ఇప్పుడే పాపము.
రెండు ఉంటుండ్రు ఇప్పుడు నాన్న పట్టుకుంటాను నాన్న పట్టుకుంటాను అంటారు.
నాన్న పట్టుకుంటాను అంటుండ్రి. ఫలిసిగా ఆడ అవ్వ వెంబడి
ఏమరా గ్రానీ గాడు ఎమోషనల్ అవుతున్నాడు మళ్ళా.
దుడ్లు
ఏమరా గ్రానీ?
లేదు, పిల్లలు పుట్టినరోజు అప్పుడల్లా చేతిలో ఇంత పెడుతుండే కదా.
అవు.
అత్త ఈ పాప పుట్టినాక మూడో రోజుకే ఏమో కదా మీరు స్లాబ్ వేసింది.
గిఫ్ట్ లేదా?
సంవత్సరమే కదా, మూడో తారీఖు సంవత్సరం అవుతుంది.
ఇంక రేపు ఎల్లుండికి సంవత్సరం అవుతుంది కదా.
హ్యాపీ బర్త్డే మా.
మా చిన్న పాప పుట్టినప్పటికే స్లాబ్ గుర్తు అనమాట. మా ఇతరులు స్లాబ్ వేసిండ్రి. అమ్మా అరే నువ్వు పోతావా వెంబడే? పోయేస్తావా? పోయిరా పోయి ఏడుసద్దు ఎవరేమన్నా నవ్వుకుంటారా వెంబడే పో పో పో. పోయేస్తా.
పోయేసి ఇంకా తెలుగుతున్నారు. ఇంకా ఈ అమ్మ నిద్రకు వచ్చారు. ఇంకా
ఏడుస్తారేం కదా నిసి.
ఓనిసి ఓనిసి అని పడ్డారా. ఇస్తా చాక్లెట్ తానే చాక్లెట్ తీసుకొని పైకి తీసుకుంటుంది.
అనా
ఏమో బిడ్డ పిల్ల బాగా తెలివి ఉండేది కదనే అంటే ఇది పండు పండు తీస్తాను. ఏ తినద్దాన్ని ఊకమ్మా దగ్గు.
దగ్గుతారు ఇంకా చాలా ఒకటి తినాలా, దండి తినారు ఈ పొద్దు మా పిల్లలు.
రాజుగారు ఇది ఇచ్చిర్రు ఈ పాప ప్రార్థన చేసి
నిసి ఓ నిసి చాక్లెట్ మంచి మమ్మీ డ్రెస్ బాగుండదా?
ఇటు చాక్లెట్ అయిపోయిందమ్మా ఇటు పట్టుకుంటుంది.
ఇంకా మా అత్త అయితే పాపను దొరుకుని పోయి ఇంకా అందరికైతే చాక్లెట్లు అయితే బంచ్ అయితే ఇంటికి తీసుకొని వచ్చారనమాట. ఇంక ఇప్పుడు వినోద్ పోయి కేక్ అయితే తీసుకొని వస్తాడు. సింపుల్గా అయితే మాత్రానికి ఇంట్లో అందరు ఉన్నారు కదా, అత్త అయితే అత్తమ్మ మామ మా ప్రేమలక్క బావలు అందరు ఉన్నారు. అందరు కూర్చొని పాపతోనైతే కేక్ కట్ చేపిస్తాము.
మర్చిపోయినా, పొద్దు పొద్దున్నే ఫోన్లో విషెస్ పంపించిన ప్రతి ఒక్కరికి చాలా thanks.
చాలా thanks అండి.
అండ్ ఈ పాప గురించి పేర్లు రాసి పంపించింది అని చెప్తే కదా అక్క, ఆ అక్క కూడా విషెస్ పంపించింది అనమాట పొద్దున్నే. సో హ్యాపీ బర్త్డే నిస్సి కీర్తన అని. Thank you sister, thank you అండి ప్రతి ఒక్కరికి. అండ్ ఇప్పుడు కూడా కమెంట్ సెక్షన్లో విష్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా పాప తరపున నేనే thanks చెప్తున్నానండి. చాలా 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 thanks మీ అందరికీ.
thanks అండి.
సో నేనైతే ఎమ్మిగనూరుకి వెళ్ళి కేక్ తీసుకొస్తాను.
తీసుకొని రా. ఇల్లు ఫస్ట్ పుట్టినరోజు చూడు బాగా రాపించుకొని రా.
ఫస్ట్ కేక్ నిస్సి కీర్తన. వాళ్ళు అది కనిపిస్తారు ఊరికి పేపర్ దాని మీద హ్యాపీ బర్త్డే అని ఉంటుంది.
అవు కదా, పేరైనా బాగా రాపించుకొని రా.
బాబు నిస్సి కీర్తన సరేలే.
బాగా పోయిరా. మరసంగ పోయిరా.
సరిగ్గా కూర్చునిలేదు చూడు పాప, సరిగ్గా కూర్చోపెట్టు. యాడికైరా? కేకే ఎవరిది పుట్టినరోజు? పాపది. పోదామా? వీళ్ళిద్దరే పోయేస్తుండ్రి. పాప ముందు కూర్చునేది కదా, కేక్ పెట్టుకోరానికి రాదని నేను పోతున్నాను. బాయ్, వస్తానమ్మా, నాన్న ఉండు.
కార్ బందనా?
బాగా వచ్చిన విన్నర్.
ఇప్పుడు బాగా కుదిరేది ఫ్రెండ్స్ పేరు.
ఓమా ఐరా, యాటికి పోతాం ఇక్కడ, ఇంటికి పోదాం. ఇంకా అయిపోయి కేక్ తీసుకుంటామే. ఆ? పోదాంలే. 600. ఐరా ఇట్రా. కేకి ఐరా. కేకి.
సో మొత్తానికి అయితే కేక్ తెచ్చేసాం ఫ్రెండ్స్.
నిసిగా. నిసిగా.
ఇటుకు రా.
నిసి. మమ్మీగా, ఇటు చూడుగా. ఇటు చూడు.
హ్యాపీ బర్త్‌డే చెప్పండి నిత్యకి. నిత్య, ఇటు చూడుగా.
నిత్య, నిస్సి.
అయ్యో, కొత్తమా? రా, ఎవరు నువ్వు?
లే, మీ నువ్వు కానీ వీడియో తీసే గౌరు, నా ట్రైపాడ్ అది బాగాలేదు. వద్దులే అమ్మ, కూర్చొని.
లాగా, నిసిగా, నిసిగా.
Happy birthday to you. ఏ కాదు, అవి నువ్వన్నా ఆరు పాప బదులు. ఏ ఆరు బాటము, అయ్యో.
నిసిగా. అయ్య, ఎంత బాగా పట్టుకున్నావు.
ఎంత పెద్ద పెద్ద పట్టలేదు కేక్.
నిసి, హ్యాపీ బర్త్‌డేగా. నిసిగా, అటు చూడుగా, అటుగా. నిసిగా.
ఆర్పండి, ఆర్పండి.
అన్నీ.
నిసిగా అటు పాప.
Happy birthday daddy
Happy birthday నిసిగా. Happy birthday
to you.
happy birthday.
వాళ్ళు వద్దంట్లో వద్దంట్లో విడిచిపెట్టి ఏడుస్తుంది. ఇంకా టోపీ తీయమని నిలబడితే జానికి పెడతావు నెత్తి మీద దాన్ని. మరి
కొంచెం పని ఉంటుందా?
బాగా
మరి అది నీ తెగిపోయేది ఉన్నది. ఇంకా తినదులే ఆ పాప.
నిసిగా ఇంత సింపుల్గా వేస్తారనుకో సరే పాప కూడా కేక్ తిన్నాంలే.
నిసి కీర్తన.
పాప ఫీల్ అవుతున్నది లేదు కానీ నువ్వు ఎక్కువ ఫీల్ అయిపోతున్నావు.
లే పాప తినిపి ఫోన్.
నిసి
ఆ అమ్మాయి తినదు, ఇంక మీరే తినండి. హెబ్రికి తినిపోయండి.
పాప పెట్టు, పాప అట్లా పెట్టు. పాప నోటి కాడ పెట్టు. పెట్టు నాన్నకే చూడు.
ఈసారి ఊరికే సెట్. నిసి తిను నిసిగా, అమ్మ పెడుతుంది రాగా.
నిసి తిను.
అమ్మా అమ్మా, అదే సాలింగ్ హ్యాపీ.
నిసిగా తిను నిసిగా నిసి. అమ్మో
హ్యాపీ బర్త్డే అమ్మా, మంచిగా ఉండు, బాగా ఫ్యూచర్లో ఒక గొప్ప పోలీసో డాక్టరో, డాక్టర్ ఖచ్చితంగా అందరికి హెల్ప్ అవుతావు.
డాక్టరే డాక్టరే.
కట్ చేస్తావా?
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక సో మా చిన్న పాప బర్త్డే అయితే సింపుల్గా చాలా మంచిగా ఇంట్లో అయితే అయిపోయిందనమాట. సో హెబ్రీ కంటే అదే హెబ్రీ బర్త్డే బాగా జరిగింది, అంటే బాగా చేసాము. చిన్న పాప బర్త్డే కొంచెము అని చిన్న పాప ఎంత ఫీల్ అవుతుందో పెద్దగా నాకు తెలియదు, కానీ అవుతుందో లేదో తెలియదులే. భారతి ఫుల్ ఫీల్ అయిపోతుంది అసలు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, అనవసరంగా లేనప్పుడు కోసి మళ్ళీ ఏంటికి అనవసరం, కరెక్టే కదా నాన్న? నాకు తెలుసు. సో అందుకనే ప్రస్తుతానికి ఉన్నంతలో చేసామన్నమాట. ఏం పర్వాలేదు, మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ బాగా అవుతాం. బాగా అయినా కూడా బర్త్డే చేస్తామో లేదో తెలియదు, కానీ ఏదైనా కొని పెట్టడం మంచిది వీళ్ళ కోసం, పనికి వచ్చేది.
సో హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. దయచేసి పాపని కమెంట్ సెక్షన్లో విష్ చేయండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం friends. Thank you, thanks for your love and support. అంతవరకు బాయ్.
బాయ్ అండి అందరికీ. పాపను అందరు దీవించండి అబ్బా, తన భవిష్యత్తు మొత్తం బాగుండాలా అని మంచి తల్లి.